నిన్న రాత్రి లైవ్‌లో తనూజ కళ్యాణ్ పక్కన కూర్చొని పాడిన ఓ పాట అబ్బబ్బబ్బా! సూపర్ అనే చెప్పాలి. దాంతో పాటుగా తనూజ కళ్యాణ్‌తో మాట్లాడిన మాటలు కూడా చాలా చాలా డెప్త్‌గా అనిపిస్తాయన్నమాట. ఇంతకీ మిడ్‌నైట్ లైవ్‌లో ఏం జరిగిందంటే కిచెన్ ఏరియాలో కళ్యాణ్ అలానే తనూజ కూర్చొని ఉంటారనమాట. తనూజ అంటుంది, కొత్తగా ఈ హౌస్‌లోకి బ్యాగ్స్ పట్టుకొని మనం వచ్చినప్పుడు ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేటప్పుడు ఎంత కొత్త కొత్తగా అనిపించిందో, ప్రతిరోజు కూడా ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ లాగా అనిపించింది. అలా కొత్త మనుషులు, ఈ కొత్త మనుషుల మధ్యన ఎలా ఉండాలి అని అనుకున్న రోజు నుండి ఈ కొత్త మనుషులంతా పాతగా అయిపోయి, ఇప్పుడు బాగా క్లోజ్ అయిపోయిన వీళ్ళను వదిలి బయటికి ఎలా వెళ్ళాలి అనే ఆలోచన వచ్చేసింది చూసావా కళ్యాణ్ అని అంటుందనమాట. అప్పుడు కళ్యాణ్ మౌనంగా ఏమీ మాట్లాడ్డు. ఇంకొక 1 వీక్‌లో మనమందరం ఈ హౌస్‌ని వదిలి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఈ హౌస్ ఇంత పెద్దగా, ఇంత అందంగా ఉంది. కొన్ని రోజులకి ఈ హౌసే ఉండదు అంటే కూడా ఏదోలా అనిపిస్తుంది అని తనూజ చెప్తుందనమాట. అప్పుడు కళ్యాణ్ నిజంగా తనూజ అంత మాట్లాడుతది, అంత డెప్త్‌గా అనిపిస్తాయి ఆమె మాటలు. కానీ కళ్యాణ్ ఏం రెస్పాన్స్ ఇవ్వడు. అప్పుడు తనూజ అంటుంది, ఇంకొక నెక్స్ట్ వీక్ ఇదే రోజుకి ఈ టైంకి అంతా అయిపోయి ఉంటుంది. biggboss 9 అంతా కంప్లీట్ అయిపోతుంది. మనందరం ఎవరి ఇళ్లలో వాళ్ళం ఉంటాం, ఎవరి లైఫ్‌లో వాళ్ళం బిజీ అయిపోతాం కదా కళ్యాణ్ అంటే, కళ్యాణ్ సైలెంట్‌గా లేచి గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు తనూజ అంటుంది, కళ్యాణ్ ఇక్కడి నుంచి వెళ్ళేలోపే నువ్వు చేసే ఏదైనా వంటను నేను టేస్ట్ చేయాలి అనుకుంటున్నాను అని కళ్యాణ్‌తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట తనూజ. అప్పుడు కళ్యాణ్ సరే ఏం కావాలి ఏంటి అంటే, కాఫీ తాగాలనుకుంటున్నాను కానీ ఇప్పుడు తాగితే నిద్ర రాదు, సరే వద్దులే అని చెప్పి కళ్యాణ్ తనూజ ఏమో ఒక పాటకి ట్యూన్ చేస్తూ ఉంటుందన్నమాట. అదే మన తెలుగులో మెల్లగా కరగని ఆ సాంగ్ ఉంటుంది కదా, వర్షం మూవీ అనుకుంటా సంథింగ్ అది. ఆ సాంగ్ ట్యూన్ చేస్తుంది, పాడదనమాట. ఆ ట్యూన్ కూడా అప్పుడప్పుడు మనం లాస్ట్ కొంచెం కొన్ని డేస్ ముందు కూడా సీతారామం సాంగ్ తనూజ కళ్యాణ్ పాడుతూ ఉంటే తనూజ వెనక ట్యూన్ చేస్తూ ఉంటుంది చూసారా, సేమ్ అలానే నిన్న రాత్రి కూడా తను ఈ మెల్లగా కరగని అనే సాంగ్కి ట్యూన్ చేస్తూ ఉంటుందన్నమాట. కళ్యాణ్ సైలెన్స్కి ఒకటే కారణం, తనూజ అంత డెప్త్గా మాట్లాడుతూ ఇంకో 1 వీక్లో మనందరి జర్నీ ఇక్కడ అయిపోతుంది అని చెప్తూ ఉంటే తనూజ కళ్యాణ్ ఆలోచన అవును వెళ్ళిపోవాలి అంటే అందరినీ వదలడం వేరు, తనూజని వదలడం వేరు అన్నట్టుగా కళ్యాణ్ ఫీల్ అవుతున్నాడు. అయితే మరి కళ్యాణ్ బయటికి వెళ్ళిన తర్వాత తనూజ విషయంలో ఎలా ఉంటాడో తెలీదు, తనూజ బయటికి వెళ్ళాక ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఇద్దరు ఒకరికొకరు ఇచ్చుకునే రెస్పెక్ట్ కానీ చాలా పొలైట్గా అనిపిస్తుంది అనమాట. ఒకరికొకరు ఆ రెస్పెక్టబుల్ బిహేవియర్ అనేది biggboss హౌస్లో చూస్తాం. అంటే జనరల్గా ఏదో ఒక ఎమోషన్ మూమెంట్లో వెళ్ళి హగ్ చేసుకోవడాలు, పక్క పక్కన అంటుకొని కూర్చోవడాలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా లేదనమాట. వీళ్ళిద్దరిని చూసి నెక్స్ట్ సీజన్స్ వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. అండ్ ఈ సీజన్లో డ్రెస్సింగ్ కానీ అంతా కూడా చాలా బాగుందన్నమాట. వచ్చిన కంటెస్టెంట్స్ కానీ ఎప్పుడు నైట్ డ్రెస్సులు వేసుకున్న, షార్ట్స్ వేసుకోవడం అవన్నీ చేసేవారు. కానీ ఈసారి అమ్మాయిలు అలా లేరు. ఈవెన్ రీతు కూడా బయట ఎంత బోల్డ్గా ఉన్నా సరే హౌస్లోకి వచ్చిన తర్వాత మాత్రం తన పద్ధతి అంతా మారింది. ఒక పద్ధతైన అమ్మాయిని చూసినట్టు అనిపించింది. ఈ సీజన్లో నిజంగా అన్నీ హైలైట్గా ఉన్నాయి. తనూజ నిన్న పాడిన పాట కానీ, ఆమె మాట్లాడిన ఆ డెప్త్ మాటలు కానీ సూపర్ అనిపించింది. ఒక కొత్త మనుషులు పాతగా మారడము, ఆ పాత కొత్త మనుషుల మధ్య ఎలా ఉండాలి అనుకునే రోజు నుంచి ఈ పాత మనుషులు ఈ క్లోజ్ పర్సన్స్ని వదిలి ఎలా ఇంటికి వెళ్ళాలి అనేంత బాధ వచ్చింది అంటూ చెప్పిందనమాట. నిజంగా biggboss జర్నీ ఇలానే ఉంటుంది కదా. మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ మాటలు కామెంట్లో చెప్పండి.